ఒక గొప్ప నాయకుడి జీవితం గురించి తెలుసుకోబోతున్నారు. ఆయన పేరు వంగవీటి మోహన రంగారావు. ఆయన జీవితం ధైర్యానికి, సామాజిక న్యాయానికి, ప్రజా నాయకత్వానికి ప్రతీక. రంగాగారు విజయవాడ నగరానికి మాత్రమే కాకుండా మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి స్ఫూర్తి కలిగించిన నాయకుడు. వంగవీటి రంగాగారు 1947లో విజయవాడలో ఒక సాధారణ కుటుంబంలో పుట్టారు. చిన్ననాటి నుంచే సమాజంలోని వివిధ సమస్యలు, అసమానతలు ఆయనను ఆలోచింపజేశాయి. 7 సంవత్సరాల వయసులోనే ఆయనలో సాహస ఆత్మ, న్యాయ పోరాటం పట్ల ఆసక్తి మొదలయ్యాయి. 1970లలో రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తర్వాత ఆయన ప్రజల కోసం పనిచేయడానికి ఎలాంటి వెనుకాడుదల చూపలేదు. సామాన్య ప్రజలకు కావలసిన సాయం చేయడానికి ముందుండే ధైర్య నాయకుడు. వెనకబడిన వర్గాలకు, పేదలకు, కష్టాల్లో ఉన్న వారికి అండగా నిలిచారు. వారి సమస్యలను ప్రభుత్వానికి తెలియజేసి పరిష్కారాల కోసం కృషి చేశారు. దీంతో ఆయనకు అపారమైన ప్రజాదరణ వచ్చింది. ఆయన నాయకత్వ లక్షణాలు, మాట్లాడే శైలి, ప్రజల సమస్యల పట్ల చూపిన చిత్తశుద్ధి ఆయనను ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా మలిచాయి. విజయవాడలో ఎంతో మంది యువతకు స్ఫూర్తిగా నిలిచారు. రంగాగారి నాయకత్వం వల్ల చాలామంది సామాజిక చైతన్యం సాధించారు. 1988లో వంగవీటి రంగాగారి హత్య రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది. ఆయన హత్య వార్త వినగానే వేలాది మంది ప్రజలు దుఃఖంలో మునిగిపోయారు. ప్రజల గుండెల్లో ఆయనకు ఉన్న స్థానం అప్పుడు అంతరించిపోయే స్థితి కాదు. రంగాగారి మరణం ఒక పెద్ద లోటుగా మిగిలింది. ఎన్నో సవాళ్లు ఎదురైనా ఆయన జీవితం ఒక ప్రేరణ. ధైర్యం, నిజాయితీ, ప్రజల పట్ల ఉండే అభిమానమే ఆయనకు ప్రత్యేక గౌరవం తెచ్చింది. ఆయన జీవిత కథ మనందరికీ ఒక పాఠం. కష్టాలున్నా వెనకడుగేయకుండా ముందుకు సాగాలనే స్ఫూర్తి. ఇలాంటి చరిత్రాత్మక నాయకుల జీవితం గురించి మరిన్ని విశేషాలు తెలుసుకోవాలంటే Kothimama TVను సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథనం మీకు ఇష్టమైతే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ సపోర్ట్ వల్ల మేము ఇంకా మంచి చరిత్రాత్మక ప్రజా సేవకుల విశేషాలను మీకు అందిస్తాం. ధన్యవాదాలు.